Germany లో ఒక డ్రైవింగ్ licence తీసుకునే ఖర్చుతోటి India లో ఒక కారే కొనచ్చు. నమ్మట్లేదు కదా, ఇది నిజం. ఈ వీడియో ఫుల్ ఎండ్ వరకు చూడండి. డ్రైవింగ్ licence తీసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందో నేను డీటెయిల్గా చెప్తాను. ఇక్కడ డ్రైవింగ్ licence తీసుకోవాలంటే త్రూ డ్రైవింగ్ స్కూల్ ద్వారానే కుదురుతుంది. ముందుగా మనం డ్రైవింగ్ స్కూల్లో రిజిస్టర్ చేసుకుంటే అక్కడ ఒక మనకు ఒక అప్లికేషన్ ఫామ్ ఇస్తాడు. ఆ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి దాంతోపాటు మన first aid training certificate and eye test కలిపి రాత్ హౌస్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆ రాత్ హౌస్ వాళ్ళు మన సర్టిఫికేట్స్ అన్నీ జర్మన్ ఆర్టీఓ ఆఫీస్కి పంపిస్తారు. ఆర్టీఓ ఆఫీస్ నుంచి వెరిఫై అయిన తర్వాత మన ఇంటికి అడ్రస్ తోటి ఒక సర్టిఫికేట్ అనేది వస్తుంది. ఆ సర్టిఫికేట్ తీసుకెళ్ళి మనం ఏ స్కూల్లో అయితే జాయిన్ అయ్యామో ఆ డ్రైవింగ్ స్కూల్లో సబ్మిట్ చేయాలి. సర్టిఫికేట్ తీసుకొని మన స్కూల్లో సబ్మిట్ చేసిన తర్వాత డ్రైవింగ్ స్కూల్ వాళ్ళు మన ఫోన్లో ఒక అప్లికేషన్ వేసి దాంట్లో ఒక ఐడి పాస్వర్డ్ ఇస్తారు. దాని ద్వారా మనం థియరిటికల్ అండ్ ప్రాక్టికల్గా రెండు సెషన్స్ మనం అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఆ రెండు సెషన్స్ థియరిటికల్ వచ్చేసి మినిమం ఫిఫ్టీన్ అవర్స్ ఉంటుంది, ప్రాక్టికల్ వచ్చేసి thirty five to forty hours ఉంటుంది. థియరిటికల్లో మొత్తంగా మీరు పన్నెండు వందల క్వశ్చన్స్ చదవాల్సి ఉంటుంది. ఈ పన్నెండు వందల క్వశ్చన్స్ చదివిన తర్వాత ఈ థియరిటికల్ అండ్ ప్రాక్టీస్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఒక ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అందులో థర్టీ క్వశ్చన్స్ వస్తాయి. ఆ థర్టీ క్వశ్చన్స్ రాసి మీరు ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత సిక్స్ మంత్స్కి మీకు డ్రైవింగ్ licence అనేది రిసీవ్ అవుతుంది. అండ్ దీని మొత్తానికి అయ్యే ఖర్చు నాలుగు లక్షల యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు అవుతుంది.
వద్దులే పోరా రే.